Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇది వెడ్నెస్డే వ్లాగ్ అన్నమాట. ఆ రోజు ఈ పిల్లలిద్దరికీ సెలవు, మొహరం కదా, ఇంట్లో ఉన్నారు. అయితే ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కోసం మ్యాగీ చేద్దాం, egg maggi చేద్దాం అని చెప్పి నేను అనుకున్నాను అనమాట. అయితే పాప అన్నది, నిషి అన్నది, మమ్మీ నేను చేస్తాను మమ్మీ అన్నది. అంటే ఇలాంటి టిఫిన్స్ అంటే మెయిన్ మ్యాగీ అలాంటివి దానికి ఇంట్రెస్ట్ అన్నమాట. పకోడీలు, బజ్జీలు అలాంటివి స్నాక్ ఐటమ్స్ టైపువి దానికి చేయడం సరదా అన్నమాట. మమ్మీ నేను చేస్తాను అంటే సరే అని చెప్పి అదైతే చేస్తుంది మా ముగ్గురు కోసమే. మా వారు అప్పటికే వెళ్ళిపోయారు ఆఫీస్కి. అతనికి వేరేగా గోధుమ పిండి దోశలు చేశాను అనమాట తెల్లవారి. అతను అది తర్వాత రైస్ అది బాక్స్ అది కట్టేసాను, అతను తీసుకొని వెళ్ళిపోయారు. మా ముగ్గురు కోసం అయితే చేస్తానన్నది అదే చేస్తుందన్నమాట. అందుకే దాని హ్యాండ్ మధ్య మధ్యలో మీకు కనిపిస్తుంది. అయితే అది అన్నది, మమ్మీ నేను షూట్ కూడా చేశాను, కెమెరా ఫోన్ పెట్టాను, కావాలంటే నువ్వు వ్లాగ్లో యాడ్ చేస్తావంటే యాడ్ చేయి అని చెప్పింది అన్నమాట. ఫన్నీగా ఉంటుంది, బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అలాగైతే పెట్టాను. ఈ రెసిపీ అందరికీ తెలిసిందే. సింపుల్గా ఉల్లిపాయ వేసింది, టమాటా వేసింది అన్నమాట. నేను ఎడిట్ చేస్తున్నప్పుడే చూసాను, నేను పక్కన అస్సలు లేనమాట. అది చేస్తున్నప్పుడు నేను రెడీ అయ్యి పూజ దీపం అది పెట్టుకుంటున్నాను, ఈ లోపున అది చేస్తుందన్నమాట. ఉల్లిపాయలు అది వేగిపోయిన తర్వాత దానిలో ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా వేసింది. తర్వాత మ్యాగీతో వచ్చిన పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ కూడా ఇక్కడే వేసేసింది. అదే ఒక వీడియోలో చూసిందట, పౌడర్ ఎప్పుడైనా మనం వాటర్లో వేస్తారు కదా చాలామంది, వాటర్ వేసాక వేస్తాం కదా, అలా కన్నా ఇలాగ ఉల్లిపాయలు వేసేటప్పుడు వేస్తేనట మంచి టేస్ట్ ఉంటుందట. అందుకని అలా వేస్తుందన్నమాట. అలా వేయడం బట్టి ఏంటంటే మంచి టేస్ట్ ఉంటుంది, అంటే మసాలా కొంచెం వేగినట్టు అవుతుంది కదా, బాగుంటుంది అని చెప్పి అన్నదన్నమాట. సరే అది చేస్తుంది, దాని ఓన్ రెసిపీ లాగా చేస్తుందన్నమాట. అయితే ఇలాగ కొంచెం వేగిపోయిన తర్వాత ఆయిల్ కొంచెం ఇలా పైకి వస్తుంది కదా, అప్పుడు ఇలా ఎగ్ అయితే కొట్టేసింది. ముగ్గురికే కదా, నేను ఖుషి నిషి ముగ్గురికే కదా, అందుకని ఇలాగ టూ ఎగ్స్ అయితే వేస్తున్నాము. వేసి బాగా పాటోలీలా చేస్తాం. అసలు చాలామంది egg maggi ఎలా చేస్తారంటే నూడిల్స్ మెథడ్లో చేస్తారు. మ్యాగీ ఉడకపెట్టేసి పక్కన తీసి తర్వాత ఇలాగ ఎగ్ చేసి తర్వాత కలుపుతారు. మా ఇంట్లో ఏంటంటే మా వారు మొదటి నుంచి ఇలా చేయడం అలవాటు అయిపోయింది అన్నమాట. ఇలా పాటోలు ఇలా చేసి దీనిలో వాటర్ వేస్తాం అన్నమాట. వాటర్ వేసి తర్వాత మ్యాగీ వేస్తాం, అలాగా చేస్తారు. మా ఇంట్లో అయితే ఇలాగే చేస్తాం అన్నమాట. బాగుంటుందండి, ఇలా కూడా బాగుంటుంది. చాలామంది అదేంటి పా ఎగ్ పాటోలీలో వాటర్ వేసేయడం ఏంటి ఎలాగుంటుందా ఏమో, నాకు మొదటి నుంచి ఇలాగే చేయడం అలవాటు అయిపోయింది, అదే కంటిన్యూ అయిపోతుంది అన్నమాట. ఒకసారి ఎప్పుడైనా అలా కూడా చెయ్యాలి, చూడాలి, నూడిల్స్ మెథడ్ లాగా చెయ్యాలి. చాలామంది అలాగే చేస్తారు కదండి. అయితే ఇక్కడ అయిపోయింది. అయిపోయిన తర్వాత వాటర్ అయితే వేసింది అన్నమాట. వాటర్ అది అడ్జస్ట్ చేసుకుని వేసింది. మొదట సాల్ట్, కారం, ఉప్పు అన్నీ వేసింది కదా, మసాలా అన్నీ వేసింది, వాటర్ వేసింది. వాటర్ వేసిన తర్వాత కొంచెం మరిగింది. నేను ఎడిట్ చేసినప్పుడే చూశాను, కొన్ని దగ్గర చాలా దగ్గర నేను కట్ చేశాను అనమాట. ఫోన్ పెట్టేసింది, అలాగా దాని మట్టుకు అది అవుతుందన్నమాట. అది షార్ట్ చేసి కొంచెం కట్ చేసుకొని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి అలా చేసేసరికి సెవెంటీన్ మినిట్స్ వీడియో కాస్త నాకు సిక్స్ మినిట్స్కి వచ్చిందన్నమాట. ఇలాగా మ్యాగీ లేసేసింది. వేసి అది ఇటు అటు ఉడికిపోయాక అయిపోద్ది. ఈజీ రెసిపీ అండి. దీంతో మనం టమాటా సాసు, చిల్లీ సాసు అవి ఉంటే ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో ఎప్పుడు సాసులు ఉండవండి, ఉన్నా కూడా వెంటనే అయిపోతాయి అన్నమాట. ఏంటంటే పిల్లలకి ప్రతిదానికి సాసే, ఉప్మా చేసినా సాసే, దోశ చేసినా సాసే, ఏ చట్నీలు ఉన్నా కూడా వాటితో కంపల్సరీ సాస్ చెయ్యాలన్నమాట. మస్ట్ సాస్ వేసి చట్నీలు ఉంటాయన్నమాట. అందుకు నేను ఎప్పుడు కొన ఉండదండి. పెద్ద బాటిల్ తెచ్చినా కూడా ఫిఫ్టీన్ డేస్ లోపల అయిపోద్ది. అంత మంచిది కాదు కదా, దానిలో సిట్రిక్ యాసిడ్ అవి ఎక్కువ ఎక్కువ యాసిడ్స్ అవి ఉంటాయి నిల్వ ఉండడానికి, పిల్లలకి అంత మంచిది కాదు కదా అని చెప్పి నేను ఎప్పుడు సాస్లు అయితే ఇంట్లో ఉంచను. ఇలాంటప్పుడు అనిపిస్తుంది ఉంటే బాగుంటుంది అని. ఎందుకంటే అయిపోయింది. ఇదైతే నా ప్లేటు. కొంచెం మ్యాగీ వేసుకున్నాను. తెల్లవారు మా వారి కోసం చేసిన గోధుమ అట్టు ఒకటి ఉంటే అది తీసుకున్నాను అనమాట. ఇదైతే నా ప్లేటు. ఇప్పుడైతే టిఫిన్ తినేసి మళ్ళీ మీతో మాట్లాడతాను.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? చూసారు కదా మ్యాగీ రెసిపీ, అది మా పాప చేసింది. మీకు మధ్య మధ్యలో దాని హ్యాండ్ అది కనిపించి ఉంటుంది. అయితే యాక్చువల్లీ ఏంటైందంటే ఇవాళ సెలవు కదా, పిల్లలు ఇద్దరికి ఇంట్లో ఉన్నారు. అయితే తను అన్నది, మమ్మీ నేను చేస్తాను ఈరోజు, ఇవాళ బ్రేక్ఫాస్ట్కి అయితే egg maggi చేద్దామని అనుకున్నాం, వెడ్నెస్డే కదా, అయితే egg maggi చేద్దాం, తర్వాత పిల్లలు ఇద్దరు కూడా ఇంట్లో ఉన్నారు కదా అని నేను అనుకున్నాను. అయితే నేను చేస్తాను అంటే మ్యాగీ అలాంటి ఐటమ్స్ అన్నీ అది చేయడానికి రెడీ అవుతుంది. దానికి ఖాళీ ఉంటే మటుకు చేస్తుంది ఇంట్లో ఉన్నప్పుడు. అదిని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే చేస్తుంది, పొయ్యి అది వెలిగిస్తుంది, పర్వాలేదు. చిన్న చిన్న ఐటమ్స్ దాని వరకు అయితే కొన్ని అయితే చేసుకుంటుంది అన్నమాట. అయితే దానికి ఇచ్చేసాను. అదేం చేసిందంటే నా ఫోన్ పెట్టి షూట్ కూడా చేసింది. మమ్మీ ఇది నీ వ్లాగ్లో పెడతావంటే పెట్టు, నేను షూట్ చేశాను అని చెప్పింది అనమాట. సరే, కొత్త రెసిపీ ఏం కాదు, కాకపోతే తను చేసింది కదా, అది ఎలా చేసిందో కూడా నాకు కూడా తెలీదు. నేను వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూడాలి, ఎక్కడెక్కడ కటింగ్స్ అవి చెయ్యాలా అనేది చూడాలి. ఓకేనా. ఇప్పుడు వర్షం అయితే పడుతుంది. టిఫిన్ అయితే తిన్నాం, టేస్ట్గా అయితే ఉంది, మ్యాగీ అయితే చాలా బాగుంది, తినేసామండి, అయిపోయింది. ఇప్పుడైతే ఫిష్ తెచ్చారు మధ్యాహ్నం కోసం, ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, అన్ ఉంటేనే నేను మధ్యాహ్నం ఏమైనా నాన్ వెజ్ చేస్తాను. పిల్లలు ఇంట్లో లేకపోతే మటుకు ఎగ్ ఏదో చేసేసి ఈవినింగ్ ఏమైనా తేవడం, లేదంటే ఎగ్ కర్రీ చేస్తాను అనమాట వెడ్నెస్డే మోస్ట్లీ. సండే అయితే మటుకు అసలు తేవడం మానేసాం. ఇప్పుడు అప్పుడప్పుడు అయితే చికెన్ తెప్పిస్తాను పిల్లల కోసం, ఎందుకంటే మేమిద్దరం తిన్నాం కదా, నాన్ వెజ్ తక్కువే అన్నమాట ఇంట్లోనే. అదే ఫిష్ తెచ్చారు, అది పూర్తిగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేస్తాను. వాష్ చేసి అది అక్కడ ఉన్నది సగం వేగుతుంది, పెనం మీద అవుతుంది పొయ్యి మీద. క్లైమేట్ అయితే కూల్ కూల్గా ఉందండి, వర్షం పడుతుంది, చూపిస్తాను. మీ ఏరియాలో కూడా వర్షం పడుతుందా ఏంటో చెప్పండి, చూపిస్తాను ఎంత వర్షం పడుతుందో. కూల్ కూల్గా ఉంది. ఇలాంటి టైంలో ఏంటంటే మనకి ముసుగేసుకొని పడుకోవాలనిపిస్తుంది. తర్వాత కొంచెం జలుబు అలా అలాంటివి కూడా ఈ టైంలో అటాక్ అవుతాయి కదా, ఆషాఢం ఈ టైంలోని తుఫాన్ అంటున్నారు. మీకు కూడా చూపిస్తాను వర్షం ఎలా పడుతుందో ఏంటో అన్నది చూసాను. ఇదిగోటి చూసారా వర్షం అయితే ఎలా పడుతుందో చూసారా. ఇక్కడ కొండ దగ్గర మేఘం అది ఎలాగ వేస్తుందో పడుతుంది. కొంచెం తొందర తొందర లంచ్ చేసి పడుకోవడమే. అలాగ పిల్లలు ఉన్నారు, వాళ్ళు తేవడం కూడా లేదు కాబట్టి పర్వాలేదు. ఎందుకంటే మార్నింగ్ నాలుగు గంటలకు ఒకరికి, ఐదు గంటలకు ఒకరికి తేవడం పడుతుంది నాకు. ఇప్పుడు మార్నింగ్ కూడా నేనే వెళ్ళి దింపుతున్నాను. ఐదు గంటలకి మోస్ట్లీ మా వారు వచ్చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కొంచెం ఆఫీస్లో లేట్ అయిందంటే నేను వెళ్ళి తేవడం పడుతుందన్నమాట.
ఇక్కడ ఫిష్ అయితే అవుతుంది పొయ్యి మీద, అది తొందరగా అయిపోతే తినేసి కొంతసేపు పడుకుంటాం అన్నమాట. నేను కొన్ని కొత్త చీరలు అయితే తీసి ఉంచాను, చూపిస్తాను. అంటే అదేంటంటే నేను కొనుక్కున్నాను కాదు, నాకు వచ్చినమాట. నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ పండగ టైంలో వచ్చేమాట, మీకు చూపిస్తాను. అది ఇప్పుడు కొంచెం బ్లౌజులు కుట్టిద్దామని పైకి తీసానమాట. సిక్స్ మంత్స్ అయిపోయింది బ్లౌజ్, ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం నుంచి లైన్గా ఒకటి ఒకటి పండుగలు వస్తాయి కదా, అందుకు బ్లౌజులు కుట్టించుకుందాం ఉంచుకుందాం అని. అసలు ఎలా కుట్టించుకోవాలో ఏంటో నాకు కొంచెం ఐడియా రావడం లేదు. చూపిస్తాను చీరలు చూడండి. ఇదిగోటండి, ఇది ఒక చీర. ఇది నాకు మా పెద్దొద్దుని ఇచ్చారన్నమాట పండక్కి. ఆరెంజ్. ఇది బ్లౌజ్ కుట్టిద్దామని చెప్పి తీసాను, శ్రావణ మాసంకి కుట్టించుకుందాం అని చెప్పి. దీనికి బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వచ్చింది, ఇలాగ అంచు వచ్చింది. చూడాలి ఎలా కుట్టించుకోవాలో, ఇంకో కలర్ దీన్ని కాంబినేషన్ చేసి కుట్టించుకుందామా అని ఆలోచిస్తున్నాను. ఇది ఒక చీర, కుట్టిస్తే మటుకు డెఫినెట్గా మీకు షేర్ చేస్తాను. ఇది ఒక సారీ. తర్వాత ఇది నేను ఒక పూజకే తీసుకున్నాను అనమాట. మార్గశిర లక్షవారాలు వస్తాయి కదా, ఆ టైం అప్పుడు తీసుకున్నాను డిసెంబర్లో అప్పుడు. ఇది ఇంకా బ్లౌజ్ కుట్టించలేదు. ఇది డార్క్ గ్రీన్ అన్నమాట. బ్లౌజ్ అయితే ఇది ఒకటి ఇలాగ వచ్చింది అన్నమాట. ఇది కుట్టిద్దామా లేకపోతే వైట్ కలర్ మనకి ఇప్పుడు మీషోలో వస్తుంది కదా, అలాంటి బ్లౌజ్ తెప్పించుకుందామా అని అనుకుంటున్నాను. ఇది ఒక చీర అన్నమాట. తర్వాత ఇదొక చీర, ఇదైతే మా చిన్న ఇచ్చాడనమాట ఈ చీర. అదిగొట్టి ఇలాగైతే వస్తుంది. అయితే దీనికి దీనికి వైట్ అయిపోద్ది కదా, మనకి మీషోలో ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చి వస్తుంది కదా, వైట్ ఇది అయిపోద్ది. అదొకటి ఆర్డర్ చేసి తెప్పించుకుందామా లేకపోతే దీనిలో బ్లౌజ్ కుట్టించుకుందామా అని ఆలోచిస్తున్నాను. చూద్దాం. ఇవన్నీ రెడీ చేసి ఉంచుకున్నాం అనుకోండి, ఇంకా లైన్గా పండగలు వస్తున్నాయి కదా, ఒక్కొక్క దానికి కొత్తవి కట్టుకోవచ్చు అని అనుకుంటున్నాను. తర్వాత ఇది ఒక చీర, ఇది కూడా వచ్చిందే. ఇందులో ఏది నేను కొనలేదు, అన్నీ తీసుకున్నవే. ఇది కూడా ఒక వదిన ఇచ్చిందే, పండక్కి ఇస్తారు కదా పసుపు కుంకాలతో, అలాగ వచ్చిన చీరలు అన్నమాట ఇవన్నీ. వీటికి బ్లౌజులు కుట్టించాలి. దీనికి రాణి కలర్ వచ్చింది, కానీ రాణి కలర్ నా దగ్గర ఉంది, ఆ బ్లౌజ్ సెట్ చేయిస్తాను దీనికి. వీటికి కుట్టించుకోవాలి.
చూసారు కదా, అవి అలాగున్నాయి. నాకేమైనా ఐడియా ఇవ్వండి, ఏ చీరకి ఎలా కుట్టించుకుంటే బాగుంటుంది అన్నది. చీరలు బాగున్నాయా చెప్పండి. ఇంకా fish curry అయితే చేస్తాను, కర్రీ చేస్తాను, చూస్తుండండి. నేను మళ్ళీ కలుస్తాను. Okay, bye.
Fish తెచ్చారని చెప్పాను కదా, ఇదిగోటి ఇక్కడైతే ఫ్రై అవుతుందండి ఫిష్. నేను కర్రీ చేసినా కూడా ఇలాగ ఒకసారి ఫ్రై చేసి కర్రీలోకి వేస్తాను అనమాట. నేను చాలాసార్లు మీకు షేర్ చేశాను, అందరిలాగా డైరెక్ట్గా అయితే వేసాను. ఇంకా కొన్ని పీసులు అయితే ఇక్కడ ఉన్నాయి. తర్వాత రసం అయితే ఒక పక్కన పెట్టాను. రైస్ కుక్కర్లో అయితే అన్నం అవుతుంది. మా వర్క్ ఏంటంటే మొదట ఎగ్ కర్రీలా చేసి అతనికి బాక్స్ అయితే కట్టేసాను. మా కోసం అయితే ఇప్పుడు చేస్తున్నాను. స్కూల్ లేదు కదా, ఇంట్లో ఉన్నారు, అందుకని కొంచెం లేట్గా అయితే చేస్తున్నాను. అతనికి ఫిష్ చేసినా అతను ఆఫీస్లో తినడానికి ఇష్టపడరు, అందరూ ఎదురుగా తినడానికి అంత ఇష్టపడరు. ఇతను ఎప్పుడు లం ఎన్ని చేసినా కూడా నాకు ఎగ్ ఒకటే కట్టి నేను ఈవినింగ్ వచ్చి తింటాను అంటారు. అందుకని ఇవి ఏం చేసినా అతను ఆఫీస్కి అయితే పట్టుకెళ్ళారన్నమాట. ఇక్కడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సింపుల్ కర్రీ అనండి, ఎప్పుడూ చూపించిన విధంగానే చేస్తున్నాను. అటు ఫిష్ ఫ్రై అవుతుంది కదా, ఇటుపక్క అయితే కళాయి పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకుని అది కొంచెం బాగా వేగిపోయిన తర్వాత ఇదైతే పేస్ట్ చేసుకుంటాం. మసాలా పేస్ట్ నార్మలే కదా, ఉల్లిపాయ, ఎండుమిర్చి, దాల్చిన చెక్క, లవంగ, అల్లం వెల్లుల్లి అన్నీ దానిలో వేసి పేస్ట్ అయితే చేస్తాను. అది వేసుకున్నాను. తర్వాత టమాటా వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఉప్పు, కారం, ఫిష్ మసాలా ఒకటి ఉన్నది అది కొంచెం వేసుకున్నాను. కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నాను. ఫిష్ మసాలా వేయకనే అదొక మంచి టేస్ట్ వచ్చిందండి. నేను ఎప్పుడు ఫిష్ మసాలా అయితే ఎప్పుడు వేయలేదు, గరం మసాలా ఒకటి వేస్తాను, ఊరుకుంటాను. ఈసారి ఫిష్ మసాలా తీసుకున్నాను అనమాట. అసలు యాక్చువల్లీ ఏంటైందంటే ఇలాగా చేద్దామనేసి చూసేసరికి కారం డబ్బా పడిపోయింది అన్నమాట. ఉండేది కొంచెం ఉండేది, అది పడిపోయింది. పడిపోవడంతో ఇంకా కారం ప్యాకెట్ కూడా వేరేగా లేదు. చూసేసరికి ఫిష్ కారం లేకపోతే బాగుండదు కదా అని చెప్పేసి మళ్ళీ పాపను పట్టుకొని షాప్కి వెళ్ళి ఫిష్ ఇది కారం ప్యాకెట్టుని, అక్కడ ఫిష్ మసాలా ప్యాకెట్ ఉంది ఇంటి పక్కనే షాప్లోని, ఆ రెండు పట్టుకొని వచ్చి చేశానమాట. అంటే డబల్ డబల్ పనులు అన్నమాట. ఆ డబ్బా ఏంటంటే ఇలా వేస్తుంటే చేజారిపోయి మొత్తం కింద పడిపోయింది అన్నమాట. మళ్ళీ వెళ్ళి తేవాల్సి వచ్చింది. తర్వాత ఇక్కడ అన్ని మసాలాలు వేసుకొని మూత పెట్టేసుకున్నాను. అది మసాలా అంతా బాగా ఉల్లిపాయకి వాటికి పడుతుంది కదా, పట్టిన తర్వాత కొంచెం ఇలా వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి అది వేసుకున్నాను. తర్వాత నార్మల్ వాటర్ అయితే వేసేసుకున్నాను. వేసుకొని ఇది కొంచెం మరిగిన తర్వాత దీనిలో మనం ఫ్రై చేసుకున్నాం కదా ఫిష్, అవి అయితే వేసేసుకున్నాను. పిల్లలైతే ఫ్రై టూ పీసెస్ ఉంచమన్నారు, వాళ్ళు ఫ్రై తింటారన్నమాట. మార్నింగ్ ఫ్రై తింటాం, రాత్రికి కర్రీ తింటామన్నారు. అందుకు వాళ్ళ కోసం ఒక రెండు ఉంచేసి మిగతావన్నీ అయితే ఇలా కర్రీ చేస్తున్నాను అనమాట. ఇలా వేస్తే ఏంటంటే మొదట ఫ్రై చేయడం బట్టి ఏంటంటే మనకి తొందరగా అయిపోతుంది. మెయిన్ నాకు ఆ పచ్చి స్మెల్ లాగా అనేది ఉండదండి. చాలామంది డైరెక్ట్గా వేస్ట్ చేస్తున్నారు. ఇదిగోటి ఇదైతే కర్రీ రెడీ అయిపోయింది. మా ఇంట్లో కొత్తిమీర అస్సలు వాడికి ఉండదండి, అందుకని నేను కొత్తిమీర అయితే వేయలేదు. ఇదిగోటి కర్రీ అయితే బాగుంది కదా. ఓకేనండి, అంతే. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.